ఏవమ్మా ఐరన్ లెగ్గు ఇటు వచ్చినావు?
కసాయన్న కసాయన్న నువ్వే కాపాడాలన్నా.
నీ దొంగ ఏడుపు ఆపి అసలు ఏం జరిగిందో చెప్పు.
ఆ కూటమి ప్రభుత్వం వాళ్ళు లిక్కర్ స్కామ్ లో ఉన్న వాళ్ళందరినీ బొక్కలో వేస్తున్నారు.
లిక్కర్ స్కామ్లో వేస్తే నీకేమైంది నొప్పి?
నా చేతులు అన్నిట్లో ఉంటాయిలే అన్న, అయినా ఏ తీగ లాగితే ఏ డొంక కదులుతుందో ఎవరికి తెలుసు.
నాకు తెలుసులే నీ బుద్ధి. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అందిన కాడికి దోచే రకం.
నువ్వు బయటికి వెళ్ళి ఇప్పుడు నీతి కబుర్లు చెప్పకన్నా. ఆ లిక్కర్ స్కామ్ లో మన జలగన్నను అరెస్టు చేస్తారట.
ఏం మాట్లాడుతున్నావు? మన జలగన్న కాదు, మీ జలగన్న.
నిన్న మొన్నటి దాకా నువ్వు మావాడివే కదా అన్న, అలవాట్లో పొరపాటు.
లిక్కర్ స్కామ్లో మీ జలగన్నను అరెస్టు చేస్తే నేనేం చెయ్యను మరి?
అసలు పార్టీ నుండి బయటికి వెళ్ళి ఆ లిక్కర్ స్కామ్ ను కంపు కంపు చేసింది నువ్వే కదా కసాయన్న.
మరి నా పీకల మీదకు చుట్టుకుంటే చూస్తూ కావాలని ఆ ఉచ్చు బిగించి చచ్చిపోమ్మంటావా? నేను తప్పించుకోవడానికి ఎవరి మీదకైనా నెట్టేస్తా.
ఎందుకన్నా నీకు మేమంటే అంత కక్ష? మా జలగన్న ఏం చేశాడు? ఏదో కాస్తో కూస్తో కక్కుర్తి పడ్డాం, అందులో అందరి పాపం ఉంది కదా.
అసలు ఇప్పుడు నీ బాధ ఏమిటమ్మా?
నాకు కాలు చెయ్యి ఆడటం లేదన్నా. మనోళ్ళందరినీ లోపల వేస్తున్నారు, జలగన్నను కూడా రేపో మాపో లోపల వేస్తామంటున్నారు. అప్పుడు నా పరిస్థితి ఏంటో.
ఇదిగో ఇప్పుడు నువ్వు నాటకాలాడకు. నువ్వు నన్ను మీడియా ముందు ఎన్నెన్ని మాటలన్నావో అన్నీ గుర్తున్నాయి.
ఇప్పుడు కష్టకాలం వచ్చింది, అవన్నీ మనసులో పెట్టుకుంటే ఎలా అన్నా? మన జలగన్న సంగతి తెలుసు కదా, ఎవరిని తిట్టమంటే వాళ్ళని తిట్టాలి కదా మేము.
నేను ప్రస్తుతం మీ నరకం నుండి బయటపడి హ్యాపీగా ఉన్నా. ఏదో నా పలుకుబడి ఉపయోగించుకుని బెయిల్ తీసుకుని బయటపడుతున్నా. నువ్వు జిడ్డులాగా నా వెంట పడకు.
జిడ్డు గిడ్డు ఏమైనా తిట్టుకో అన్నా, నాకు ఏదైనా సలహా ఇవ్వు. పోనీ నేను కూడా పార్టీ మారమంటావా?
నువ్వు ఏ పార్టీలోకి పోతే ఆ పార్టీ శంకనాకిపోతుంది. ఆల్రెడీ మీ జలగన్నను ముంచేసింది నువ్వే. నీ ఐరన్ లెగ్గే కారణం.
ఇలా నా పైన ఐరన్ టంగు ఐరన్ లెగ్గు అని ముద్ర వేసి నన్ను ఎవరికీ కాకుండా చేస్తారా?
ఈ ప్రపంచంలో ఎంత దుర్మార్గుడినైనా నమ్మొచ్చు, కానీ నిన్ను నీ జలగన్నను మాత్రం నమ్మడానికి వీల్లేదు. మీరు తేనె పూసిన కత్తులు, దగ్గరకు తీసుకుంటే కసక్కుమని గుచ్చుకుపోతాయి.
నువ్వు ఆ కోటరీ బ్యాచ్ మీద పగతో అందరినీ ఒకేలా చూస్తున్నావు. నేను ఆ కోటరీ బ్యాచ్లో లేను కదా అన్నా.
కోటరీ లేదు, నోటరీ లేదు, నాకు తెలియని కోటరీ ఎక్కడుంది? నేను బయటపడటానికి వంద చెబుతా. నాకు తెలియకుండానే మీ జలగన్న అన్ని స్కాములు చేశాడా?
అమ్మో అమ్మో, నువ్వు ఎంత ముదిరివి కసాయన్నా, అన్నీ తెలిసి ఇలా ప్లేట్ మారుస్తావా?
సంపాదించుకోవడం ముఖ్యం కాదు, ఆ సంపాదించింది నిలబెట్టుకోగలగడమే ముఖ్యం. నా ఆస్తులు కాపాడుకోవడానికి నాకు ఏం చేయాలో ఎలా చేయాలో ఒక క్లారిటీ ఉంది.
పోనీ నీ పలుకుబడి ఉపయోగించి నా వరకన్నా సేవ్ చేయన్నా నన్ను.
ఆడుదాం ఆంధ్ర అని తిరుమల దర్శనాల పేరిట లక్షల కోట్లు బొక్కేసి, ఎక్కడ పడితే అక్కడ స్థలాలు నొక్కేసి వేల కోట్లు సంపాదించుకున్న నీ మీద జాలిపడటం నా తెలివి తక్కువతనమే అవుతుంది.
అంటే ఏంటన్నా, మీరే బాగుండాలా, మీరే సంపాదించుకోవాలా? మేము సంపాదించుకుంటే తప్ప, కష్టకాలంలో ఆదుకోమని అడిగితే అది తప్పైపోయిందా?
ఇవన్నీ నా దగ్గర ఏడవకపోతే మీ జలగన్న దగ్గర ఏడవచ్చుగా.
ఆయనే ఎప్పుడు బొక్కలోకి వెళ్తాడో తెలీదు. ఆయన దగ్గరికి వెళ్తే ప్రెస్ మీట్ పెట్టు, అది పెట్టు అని అంటాడు. తప్పించుకునే పనులు మేం చేస్తుంటే నువ్వేందన్నా ఇరుక్కోమని దిక్కుమాలిన సలహాలు ఇస్తున్నావు.
నా సలహాలు ఇలాగే ఉంటాయి, అవి నా వరకే పనిచేస్తాయి. మీలాంటి వాళ్లకు నేను విలువ ఇవ్వను.
నువ్వు స్వార్థపరుడివి, నీ సుఖం మాత్రమే చూసుకునేవాడివి.
తెలుసుకున్నావుగా, ఇక బయలుదేరు. నీలాంటి వాళ్ళకి బుద్ధొస్తే గాని మాట వినరు. పోయి తూర్పు తిరిగి దండం పెట్టుకో, పోయి ఇక్కడి నుంచి.
జలగన్నా, ఎంత పని చేసావు జలగన్నా, నా బతుకు బందరు బస్ స్టాండ్ చేసావు కదా అన్నా. అన్నా.